Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. ఏంటి ఈ ప్లేస్, ఎక్కడికి వెళ్ళిపోతున్నారని అయితే అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మీకైతే ఈరోజు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపించడానికి అయితే నేనైతే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి సామర్లకోటలో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఉప్పాడ నుంచి పెద్దాపురం అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మీకైతే ఒక మంచి టెంపుల్ అయితే చూపించడానికి అయితే నేనైతే ఉప్పాడ నుంచి పెద్దాపురం అయితే స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు సామర్లకోట దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ప్లేస్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది, మొత్తం గ్రీనిష్తో. అందుకని చెప్పేసి మీకు కూడా అయితే షేర్ చేస్తున్నాను. నేను మా హస్బెండ్ అయితే ఫైనల్ చూస్తున్నారు కదా, పెద్దాపురంలో ఉన్న పాండవుల మెట్ట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అంతా కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. నేను కూడా ఇప్పుడు సడన్గా ఎందుకు వెళ్ళానంటే నాకు కూడా ఏమీ మొక్కులు అలాంటివి ఏమీ లేవన్నమాట. నేను కూడా జస్ట్ విజిట్ చేయడం కోసం అయితే ఇక్కడికైతే వచ్చాను. అండ్ నా పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నేను కూడా విజిట్ చేస్తున్నాను కాబట్టి నాకు కూడా సరిగ్గా తెలియదు అనమాట. మీరు కూడా చూడండి, మీకు కూడా తెలుస్తుంది కదా. అండ్ ఎవరైనా కనుక ఈ పాండవుల మెట్ట వెళ్తే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మేమైతే చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ టికెట్ తీసుకొని అండ్ కొబ్బరికాయ అన్నీ కొనుక్కొని అయితే మేమైతే దర్శనం చేసుకుందామని చెప్పేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళామన్నమాట. మనకైతే ఎంట్రీ ఫీజు వచ్చేసి 25 rupees each per. And next వచ్చేసి మనకి దర్శనానికి కొబ్బరికాయ, అరటిపళ్ళు ఏమైనా కావాలంటే అక్కడైతే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మేము ఫైనల్ టెంపుల్కి అయితే వచ్చేసి దండం పెట్టుకొని ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. ఇక్కడైతే స్పెషల్స్ వచ్చేసి భీముని పాదాలు, పాండవుల మెట్ట ఇక్కడ వచ్చేసి చాలా చాలా ఫేమస్ అనమాట. సో మేము కూడా విజిట్ చేద్దామని చెప్పేసి ఈ టెంపుల్కి అయితే మేమైతే విజిట్ చేసాము. మొత్తం అంతా కూడా మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తుండండి. సరేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
హలో గాయ్స్, ఇప్పుడైతే నేనైతే భీముని పాదాల దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి లోపల అయితే ఉన్నాయన్నమాట. మీకు అంతా కూడా చూపిస్తాను చూడండి. భీముని పాదాలు అంతా కూడా ఓవరాల్గా లుక్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి, ఓకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, భీముని పదాలు అయితే మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా అయితే చూపించేసాను. నిజంగా చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి చాలా పురాతన కాలమైనవి. ఇక్కడ వచ్చేసి మోస్ట్లీ భీముని పాదాల కోసం అండ్ పాండవుల మెట్ట కోసం అయితే ఎక్కడెక్కడి నుంచో కూడా చాలామంది అయితే విజిట్ చేయడానికి అయితే వస్తారంట. మేము వెళ్ళేసరికి అయితే పెద్దగా రష్ అయితే లేదు, కానీ ఒకసారి అయితే చాలా రష్గా ఉంటుందండి టెంపుల్ దగ్గర. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టెంపుల్ దగ్గర మ్యారేజెస్ కూడా జరుగుతాయంట. అండ్ హోమాలు ఇంకా రకరకాల పూజలు అన్నీ కూడా చేస్తారంటే చాలా చాలా రష్గా ఉంటుందంట. మేమైతే ఇవన్నీ కూడా పూజారి గారిని అడిగి కనుక్కున్నాము, అందుకే మీకైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ప్లేస్ వచ్చేసి కన్ఫామ్గా ప్రతి ఒక్కరూ కూడా విజిట్ చేయవలసిన ప్లేసే, ఎందుకంటే చాలా చక్కగా ప్రతి ఒక్కటి ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఎవరైనా కూడా టెంపుల్స్ విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళైతే the best one అయితే చెప్తాను. పెద్దాపురంలో ఉంది ఇది వచ్చేసి పాండవుల మెట్ట. మనం లోపలికి ఎంట్రీ అయినప్పుడైతే మనకి 2 ప్లేసెస్ అయితే ఉన్నాయి రావడానికి. ఒకటి స్టెప్స్ నుంచి అయితే మనం అయితే రావచ్చు, అండ్ నెక్స్ట్ ఇంకోటి అయితే మనం ఏమైనా వెహికల్స్ ఉంటే కనుక మనం వెహికల్స్ ద్వారా కూడా కొండ మీదకి అయితే రావచ్చు అనమాట. నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మనం ఫైనల్గా వచ్చేసి పాండవుల మెట్ట దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ కూడా మొత్తం అంతా కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? చూస్తూ ఉండండి, ఓకేనా గైస్?
అండ్ నెక్స్ట్ వచ్చేసి పెద్దాపురంలో ఉన్న ఈ పాండవుల మెట్ట టెంపుల్ మా ఉప్పాడ నుంచి 32 కిలోమీటర్స్ అయితే వచ్చింది. మేమైతే మార్నింగ్ 11:30కి అయితే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. ఫైనల్లీ ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి అయితే మాకైతే 12:30 అయితే అయిందనమాట. మాకు 32 కిలోమీటర్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఉప్పాడలో ఉన్న వాళ్ళైనా, ఇంకా నియర్గా ఉన్న వాళ్ళైనా, ఇంకా ఈ ప్లేస్ చూడాలనుకున్న వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. మనకైతే చాలా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అనమాట. సరేనా ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ చేయొద్దు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. సో అందుకైతే మీకైతే మరీ మరీ చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా గైస్, ఫైనల్లీ మనమైతే ఇప్పుడు పాండవుల గృహ దగ్గర అయితే ఉన్నాం. గృహ చూస్తున్నారు కదా, లుకింగ్ ఎలా ఉందో. నాకైతే రియల్గా చెప్తున్నాను, చాలా భయం వేసింది అనమాట. లోపల చూస్తున్నాను, బాబోయ్ లోపలికి ఎవరైనా వెళ్తారా అని అనిపించింది. ఏమో మేబీ పురాతన కాలం ఎవరైనా వెళ్ళి ఉండొచ్చు, నాకు కూడా సరిగ్గా తెలియదు కదా. నేను కూడా ఫస్ట్ టైం అయితే విజిట్ చేశాను. నాకైతే రియల్గా చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది ఈ గృహ దగ్గర. నిజంగా ఇదైతే విజిట్ చేయవలసిన ప్లేసే ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు కూడా ఇక్కడ ఈ టెంపుల్ కోసం, ఈ గృహల కోసం సరిగ్గా అయితే తెలియదు. అంటే నేను గృహల కోసం లోపలికి ఎవరైనా వెళ్ళారు లేదని చెప్పాను కదా, ఏమో మేబీ ఎవరైనా వెళ్ళి ఉండొచ్చు. సో నాకైతే తెలియదు. ఫైనల్లీ మేము కిందకైతే వచ్చేసాము. సరేనా ఫ్రెండ్స్, నాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఇక చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్, సరేనా? I hope ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా?
ఫైనల్గా మేమైతే పాండవుల గుట్ట దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా చూసేసామన్నమాట. భీముడి పాదాలు, పాండవుల గుట్ట అన్నీ కూడా చూసేసి ఇదిగో ఫైనల్ కిందకైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.